దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. జీవితంలో మనలను బాధపరిచే గతమును ఎప్పుడూ గుర్తు చేసుకొనకూడదు. ఎవరి వలన బాధ అనుభవించామో వారి పట్ల ద్వేషమును, కక్షను పెంచుతుంది అది. అవి దేవుడు మనలో శ్రేష్టమైన సుగుణాలను ప్రాక్టీస్ చేయుటకు వాడుకున్న ట్రయల్స్ మాత్రమే. వారు రిహార్సల్స్ కొరకు వాడబడిన వ్యక్తులే. వారి పట్ల కృతజ్ఞత మనము కలిగి ఉండాలి. మనలో దైవ స్వరూపం అలవడుట వరకు దేవుడు వాడిన ఇన్స్ట్రుమెంట్స్ లేక మనలోని చెడుని తీసివేయుటకు ఆపరేషన్లో వాడబడిన కత్తులే వారు. చివరికి ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ వాడిన తర్వాత మనలో కలిగిన మార్పే మహిమలోకం చేరు చేరుతుంది. టూల్స్ ఎంత షార్ప్గా ఉంటే మనకు అంత మంచి జరుగుతుంది. ఇది అర్థం చేసుకొని దేవునికి లోబడితే మన చుట్టూ ఉన్న మనుషులందరినీ మన క్షేమాభివృద్ధికే వాడుతాడు ఆయన. మనమే ఆయనకు మెయిన్ ముఖ్యం. అవసరతను బట్టి అందరినీ మేలు కొరకు పదునైన ఆయుధాలుగా దేవుడు వాడతాడు. మనలను ఆయన సారూప్యంలోనికి మారుస్తాడు. ఆమేన్.